వెల్కమ్ టు ఎన్ఆర్ న్యూస్ జమ్మూ అండ్ కాశ్మీర్లోని పహల్గామ్ లో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా ఉగ్రదాడిలో మరణించిన హిందూ సోదరుల ఆత్మశాంతి చేకూరాలని హయత్నగర్ డివిజన్లోని జేఏసీ అనుమగల్ నగర్ ఆరు కాలనీల స్వగృహ కాలనీ బృందావన్ కాలనీ మిథిల్ నగర్ హోమ్ సిటీ లక్ష్మీ గణపతి కాలనీ దుర్గనగర్ కాలనీ సభ్యులు కలిసి నిర్వహించిన కొవ్వత్తుల ర్యాలీ కార్యక్రమం స్థానిక డివిజన్ కార్పొరేటర్ కల్లెం నవజీవన్ రెడ్డి గారు పాల్గొన్నారు

లు మన మీద ఈ ఇంతకుముందు మన దగ్గర గోపుట్గా దగ్గర కానీ మన సాయిబాబా గుడి దగ్గర కానీ రూపి దగ్గర కానీ ఎన్నో ఎక్సిడెంట్లు జరిగినాయి అప్పుడు ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం రెండు మూడు రోజులు మాత్రం మనము అంటాము తర్వాత తెల్లారి నుంచి మనం అది కాకుండా మనం అందరూ ఐక్యమత్యంగా ఉండి హిందువుల మధ్య ఏకంగా ఉంటామని చెప్పి చెప్పే విధంగా మనకి కార్యక్రమాలు చేయాలి మనం అందరి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ విధంగా మనము ముందుకు పోవాలి ఇప్పటిదాకా అన్న చెప్పినట్లు మనకు పిల్లలకు మనకు పిల్లలకు ఎప్పటికీ మనకు సంస్కృతి మనము నేర్పలేము మనం ఇప్పటికైనా మనం హిందూ సాంస్కృతి పిల్లలకు నేర్పితే మరి రాబోయే రోజులలో కొంచెం మంచి మీద ఐక్యంగా ఉంటారు ఎందుకంటే మన పెద్దలు మనకు నేర్పారు కాబట్టి మనం అందుతూ ఉన్నాం మనం కూడా సేమ్ అదే విధంగా మన పిల్లల కింద నేర్పాలి ఇలా మొత్తం ఫారెన్ కల్చర్ ఫారల్చర్ అని చెప్పి చేస్తున్నారు అది మర్చిపోవాలి ఇప్పటికే హిందూ సంస్కృతి నేర్పించి వాళ్ళని ప్రతి వారం ఒక రోజు గుడిపో ఎక్కువ దూకపోవాలి దొంగపోతే వాళ్ళకి మన సంస్కృతి అనేది అధికారు ముగారి కుటుంబాలు ఉంటుండే ముమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు చిన్నైనా పెద్ద అయినా మామ నాన్న అందరూ తెలుస్తుండే ఇప్పుడు ఏమో చిన్నైనా అంటే ఎవరో పెద్ద అంటే సపరేట్ ఉంటుంది చేసిన కుటుంబాలే దాంట్లోకి మనకు సాంస్కృతిక మన అందరూ ఐక్యంగా ఉండేది అని అర్థమైతే అర్థమైంది కాబట్టి మన అందరము వాళ్ళకు వివరించాలి వాళ్ళ చిన్నపిల్లలకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది ఈ హిందుత్వం గురించి అన్న చెప్పినట్టు ఆర్ఎస్ఎస్ లో చిన్న పిల్లల నుంచి చెప్పలే ఆ హిందుత్వం మీద బాగా అవగాహన వస్తుంది కాబట్టి మీ పిల్లలు పంపిస్తాంటే చెప్పి ఇంకా ఏరియా కానీ చూసుకోవాలి కాకగిరి ఏర్పాటు చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను రెండు శనివారం ఆదివారం హాలిడేస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు రోజు ఊరేపకుండా ఒక గంట సేపు వస్తే వాళ్ళకు కట్టేస్తాము కట్టేస్తాము అవన్నీ నేర్పిస్తాము ఆ ఇంటిలో మీద వాళ్ళకి రప్పవచ్చాం పట్టు పట్టు వస్తుంది వాళ్ళకు వస్తుంది కాబట్టి అదొకటి మనకి నిర్వహిస్తాను మీరు పిల్లల మనసు తగ్గించి తెలియజేస్తూ ఇంత ఘోరంగా జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరం కాబట్టి వాళ్ళ కుటుంబ వృద్ధులకు మొన్న జరిగిన ఉగ్రవాదులు అంటే ముస్లింస్ ఒక సైడ్ వచ్చేసేది హిందూస్ ఒక పక్కకు వచ్చేసేది ఎవరైతే హిందూస్ ఉన్నారో టార్గెట్ చేసి తప్పుతున్నారు అది గుర్తుంచుకోరు హిందువులు టార్గెట్ చేసి తప్పుతున్నారు అంటే మనం మనం ఎంతకైనా ఐదు మందికి ఉండవలసిన అవసరం ఉండదు ఆ హిందువుల కాకుండా హిందువులకు అనుమానం వస్తే వాళ్ళ బట్టలు చూసి మరి చంపి అంటే ఎంత బాధకరం మనం ఆలోచించవలసిన అవసరం ఉంది కాబట్టి ఇప్పటికైనా హిందువుల మనం అందరం ఐక్యంగా ఉందాం మనం ఇక్కడ ఎక్కడెక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చిందాం మనం ఖాళీ అని రాజకీయాలు అని ఇవన్నీ కాకుండా మనం అందరూ ఒక కుటుంబ సభ్యులు కానీ డెవలప్మెంట్ చేసుకొని ఒక మన కానీ హిందువుల హిందూ కానీ అని హిందువుల అందరం ఐక్యమత్యం ఉంటుంది అందరూ ఐకమత్యం ఉంటారని చెప్పేసి తెలియజేసే విధంగా మనం ముందుకు పోవాలి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు ఈ అందరికి మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను వాళ్ళు ఉండేవి కాబట్టి